సార్ నమస్తే సార్, Harish sir.
నమస్తే Vijay sir.
Thank you sir, మళ్ళీ ఒకసారి అవకాశం ఇచ్చారు interview చేయడానికి.
<laughs> Right, welcome, welcome sir, always.
ఈసారి వచ్చేసి విజయవాడకి రావడం జరిగింది.
అవును అవును అవును
సో మన వెంచర్ డీటెయిల్స్ అండ్ ఇక్కడ ఎన్ని ఎకరాలు అండ్ రేటు విషయం క్లియర్గా మన వ్యూవర్స్కి చెప్పండి.
తప్పకుండా సార్. సో నమస్తే అండి అందరికీ. సో నా పేరు హరీష్. సో నేను శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్లో సో 2020 నుంచి ఆల్మోస్ట్ 5 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 6th ఇయర్లో ఉన్నాము. ఆల్మోస్ట్ ఒక 250 ప్లస్ ప్లాట్స్ అమ్మాము. సో విజయ్ గారితో journey almost 2 years అయింది.
Thank you sir, thank you.
ఇది Second year. So ఇది మనకు విజయవాడ హైవేలో కొత్త వెంచర్ అండి.
Okay
take over ప్రాజెక్ట్ ఇది మనకి.
ఓకే,
హైవే ఫేసింగ్, మీరు చూశారు, విజయవాడ హైవే ఫేసింగ్ ఉంటుంది.
అవునండి.
అండ్ ఎల్బీ నగర్కి ఖాళీ జస్ట్ ఒక 35 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది.
ఓకే
ఇక్కడ ఉన్న రామోజీ ఫిలిం సిటీ ఏదైతే ఉందో, రామోజీ ఫిలిం సిటీ నుంచి జస్ట్ ఒక 10 మినిట్స్ డ్రైవ్.
ఓకే ఓకే,
అండ్ కొత్తగా మీకు ఇక్కడ ఇండస్ట్రియల్ పార్క్ పడ్డది, ఏది ఎంఎస్ఎంఈ అని.
అవునండి. అవును.
సో అక్కడ ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ ఎంత క్రియేట్ అవుతుందో మీకు తెలుసు.
అవునండి.
సో స్టార్టింగ్ ఉన్న దానికంటే ఇప్పుడు దాదాపు ఆల్మోస్ట్ ఒక 5 ఇయర్స్ నుంచి వర్క్ నడుస్తుంది.
అవును.
ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది.
అవును.
సో దానికి అతి దగ్గరలో ఉన్న ప్రాజెక్ట్ ఇది, మనకు ఒక ప్రెస్టేజియస్ ప్రాజెక్టు.
ఓకే
సో దీంట్లో ఎమ్యూనిటీస్ చూసుకుంటే మీరు ఇక మామూలుగా ఉండదు, HMDA approval తోటి ఉంది. సో లోపల ఎమ్యూనిటీస్ కూడా మనకు చాలా ఎక్స్ట్రాడినరీగా చేశారు.
okay okay sir, very good sir. ఇది వచ్చేసి లొకేషన్ పేరేంటి సార్? ఇది లైక్ ఏంటంటే లైక్ చూసేటువంటి వ్యూవర్స్కి ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ అని అడుగుతారు కదా, విజయవాడ హైవేలో.
అది ఇప్పుడు మనము ధర్మోజిగూడ ఉంది కదా, Dharmojiguda cross అవ్వగానే మనకు రైట్ సైడ్ లో ఆర్కేపురం అని చెప్పేసి మన వెంచర్ నేమ్ ఉంటుంది.
Okay ఓకే
ఎగ్జాక్ట్లీ మన పక్కనే భారత్ బంక్ కూడా ఉంటుంది.
ఓకే
ఇండస్ట్రియల్స్ కూడా పక్కనే కనిపిస్తుంటాయి మనకి.
okay sir, okay.
ఇటు ముందుకెళ్తే మనకు లక్కారము అండ్ మనకి వచ్చేసి ఇది చౌటుప్పల్ మున్సిపాలిటీ
ఇక్కడ ఓకే, చౌటుప్పల్ మున్సిపాలిటీ, చౌటుప్పల్ కంటే బిఫోర్ ఉంది వెంచర్.
బిఫోరే ఉంటుంది అంతే.
ఓకే, సూపర్ సార్. ఇప్పుడు మీరు ఎమ్యూనిటీస్ అన్నారు కదా, ఒక్కసారి ఎమ్యూనిటీస్ గురించి మనం క్లియర్గా మాట్లాడదాం.
తప్పకుండా సార్. విజయ్ గారు, ఎమ్యూనిటీస్లో మనకు పార్క్ చూసానండి ఎంత హైలైట్గా ఉన్నదో. సో ఇది మొత్తం 3 పార్క్స్ ఉంటాయి.
చాలా అద్భుతంగా డెవలప్ చేశారు సార్ పార్క్ అన్నది.
అవునండి.
ఇక్కడ సిద్ధి వినాయక్ అంటేనే ఎమ్యూనిటీస్ అండ్ డెవలప్మెంట్.
<laughs>
ఎమ్యూనిటీస్ ఇక్కడ చూసినప్పుడు అయితే నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఇక్కడ ఉన్నటువంటి గ్రీనరీ కావచ్చు, రోడ్స్ కావచ్చు, అండ్ ఇక్కడ senior citizens sit-out areas కావచ్చు, అండ్ ఇంకా అదే విధంగా మీరు ఇతరత్ర ఎమ్యూనిటీస్ ఏం ప్రొవైడ్ చేస్తున్నారు డీటెయిల్గా చెప్పండి.
అది అవునండి. సో దానికి మనకు ఎమ్యూనిటీస్ చూసుకుంటే మనకు అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ ఉంది.
ఓకే,
సో చాలా మంది ఏంది పోల్స్ ప్రొవైడ్ చేయొచ్చు. అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ అనేది మనకు ఎమ్యూనిటీస్లో భాగం.
అవును సార్. ఓకే
ఇంకా నెక్స్ట్ ఏంటి మనకి సీసీ రోడ్స్ ఉన్నాయి.
Okay,
so general CC roads మనకి బీటీ రోడ్ వేయచ్చు.
అవునండి.
HMDA ప్రాజెక్ట్లో బీటీ రోడ్ కూడా వేయచ్చు.
అవునండి.
సో సీసీ రోడ్ ఏంటంటే మనకు ఎక్కువ కొంచెం లాంగ్ ఇయర్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సీసీ రోడ్స్ వేసాము.
ఓకే
సో అట్లా మళ్ళీ మన స్ట్రీట్ లైట్స్ ఉన్నాయి మనకి.
Okay, అవునండి.
Street lights, modern street lights. So upcoming జనరేషన్కి ఏదైతే మోడర్న్గా ఉండబోతుందో సో దాని పరంగా మనం మోడర్న్ స్ట్రీట్ లైట్ అనేది అరేంజ్ చేసాము.
అవును sir, exactly sir, exactly.
అట్లా
And నేను ఇక్కడ వచ్చి గమనించింది ఏంటంటే ఇక్కడ మీరు ఏదైతే పార్క్లో ఉన్నటువంటి రోడ్స్ కావచ్చు అండ్ ఇక్కడ ఉన్నటువంటి చుట్టూ కాంపౌండ్ వాళ్ళ ఎమ్యూనిటీస్లో మాత్రం చాలా అద్భుతంగా ఇవ్వడం జరిగింది సార్.
దీంతో పాటు మన వ్యూవర్స్‌కి ఇక్కడ ఉన్నటువంటి డెవలప్‌మెంట్ ఏ విధంగా చేశారు? అంటే ఇక్కడ ఉన్నటువంటి ల్యాండ్‌స్కేపింగ్ ఏ విధంగా చేశారు?
అవును,
అండ్ ఇక్కడ ఫ్లాట్స్ యొక్క నంబర్స్ ఎట్లా ఇచ్చారు? ఫ్లాట్ యొక్క సైజెస్ ఏంటన్న విషయం చెప్పండి.
తప్పకుండా సార్. సో డెవలప్మెంట్స్ భాగంగా మనకు గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ ఇచ్చాము. సో ఎంటైర్ వెంచర్కి మనము కాంపౌండ్ వాల్ ఇచ్చాము.
Okay.
And water connection every ప్లాట్కి వాటర్ కనెక్షన్ అనేది ఇవ్వడం జరిగింది.
ఓకే.
అండ్ యాజ్ యూజువల్గా మనకు ఎలక్ట్రిసిటీ వచ్చేసి అండర్ గ్రౌండ్ ఉంటుంది.
Okay.
And roads వచ్చేసి 40 అండ్ 30 ఫీట్ రోడ్స్ ఉంటుంది.
ఓకే.
అండ్ మనకి ట్రాన్స్ఫార్మర్ ఎలక్ట్రిసిటీ కూడా ఉంది.
ఓకే.
ఇంకా స్ట్రీట్ లైట్స్ అంటే ఆల్రెడీ మనం చెప్పాము.
ఓకే.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం వాస్తు పరంగా సో దీని డైమెన్షన్స్ ఏంటంటే ఈస్ట్ ఫేస్ కానీ నార్త్ ఈస్ట్ కానీ, సో సెట్ బ్యాక్స్ నీట్గా మనకు, ఎందుకైతే డైమెన్షన్స్ ఏంది నీట్గా ఉంటేనే మనకు కస్టమర్స్ అనేది ఎక్కువ అవకాశం ఉంటుంది.
ఓకే. రేపటి రోజు ఒక విల్లా కన్స్ట్రక్షన్ చేసుకున్నా, ఒక హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకున్నా 100% సూట్ అవుతుంది.
ఎగ్జాక్ట్లీ.
అండ్ వాస్తు అంటే నేను జనరల్‌గా మనం లోకల్ వీడియోలు చేస్తూ ఉంటామండి. ఈ రోజు నాడు వచ్చేసి ప్రతి ఒక్కరు వాస్తు మీద దృష్టి పెట్టడం జరుగుతుంది. ఎక్కడైతే మనకి డైమెన్షన్ కరెక్ట్ లేదో ఆ ప్లాట్ అనేది కొనుక్కుంటే రేపు పొద్దున ఇల్లు కట్టుకున్నప్పుడు మనకి ఇబ్బంది ఉంటుంది. కాబట్టి మన శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్ తీసుకొచ్చినటువంటి వెంచర్‌లో 100% వాస్తు ఉందని సార్ చెప్తున్నారు.
అవునండి, క్లియర్ టైటిల్ ఉంటుంది మనకి. అండ్ స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా ఉంటుంది. అండ్ సైజెస్ మనకి స్టోన్ టు స్టోన్ క్లియర్గా స్టోన్ నెంబర్స్ కావచ్చు, స్టోన్స్ కావచ్చు. సో 200 స్క్వేర్ యార్డ్స్ నుంచి స్టార్టింగ్.
ఓకే.
సో నీట్గా అన్ని డెవలప్మెంట్ అనేది కంప్లీట్ అయిపోయినాయి.
సార్ ఇప్పుడు 200 స్క్వేర్ యార్డ్ అని చెప్పారు కదా! వీటి యొక్క డైమెన్షన్ చెప్పండి ఒకసారి.
అవును విజయ్ గారు, డైమెన్షన్ చూసుకుంటే జనరల్గా వేరే వెంచర్స్ కావచ్చు, లేదంటే బయట మీకు చూసుకున్నట్టయితే ఏంటంటే 30-60 అనేది వచ్చి లాంగ్ లెంత్ ఉంటుంది మనకి.
అవునండి.
సో మన దగ్గర ఏంటంటే 33-55 చేసాము. So Perfect డైమెన్షన్లో వస్తుంది.
okay.
ఎవరైనా విల్లా కట్టుకోవడానికి కూడా సో పర్ఫెక్ట్ డైమెన్షన్లో ఉంటుంది.
Super sir. అంటే 200 స్క్వేర్ యార్డ్ ఎగ్జాక్ట్‌గా వస్తుంది.
Exactly 201 వస్తుంది.
Super sir. Okay. Super sir. ఇప్పుడు వచ్చేసి మన వ్యూవర్స్ గురించి ఈ వెంచర్ సంబంధించిన లొకేషన్ హైలైట్ చెప్పండి.
సో లొకేషన్ హైలైట్ తీసుకుంటే దీన్ని మిడిల్ ఆఫ్ the part అని చెప్పొచ్చు.
Okay.
ఎందుకంటే అటు చూసుకుంటే ఎల్బీ నగర్, సో ఇక్కడ చూసుకుంటే మనకు చౌటుప్పల్ మున్సిపాలిటీ.
ఓకే.
సో దాని మధ్యలో ఉన్నది మన వెంచర్.
ఓకే.
సో ఎల్బీ నగర్ నుంచి చూసుకుంటే మనకి ముందుకు వస్తుంటే మనకి డియర్ పార్క్ దగ్గర నుంచి మనకు నెక్స్ట్ వచ్చేది outer ring road.
Okay.
So outer ring road దాటిన తర్వాత మనకున్నది ఇప్పుడు లేటెస్ట్ ఒక గిన్నిస్ రికార్డు వెళ్ళిపోయిన ఉన్నది ఏముందంటే రామోజీ ఫిలిం సిటీ.
అవును సార్.
సో ఆ రామోజీ ఫిలిం సిటీ దాదాపు 1996లో 1200 ఎకర్స్ తోటి ఫస్ట్ టూరిజం పార్ట్ స్టార్ట్ చేసింది మన రామోజీ ఫిలిం సిటీ Hyderabad లో.
ఓ super.
So Guinness world record వెళ్ళింది అది.
Okay. Okay.
అలాగనే దాని పక్కనే చూసుకుంటే మనకు మౌంట్ ఒపేరా ఉంటుంది.
ఓకే.
సో ఆ మౌంట్ ఒపేరా కూడా చాలా ఓల్డెస్ట్ అది.
ఓకే.
దాని తర్వాత ముందుకు వస్తుంటే మనకు మీరు చూసుకున్నది ఎంఎస్ఎంఈ ఏదైతే ఇండస్ట్రియల్ పార్క్ ఉంది ఆందోళన మైసమ్మ టెంపుల్ దగ్గర నుంచి.
ఓకే.
సో అటే కొంచెం ఇంకా ముందుకు వెళ్తే మనకు ఇండియన్ ఆయిల్ స్టోరేజ్ మొత్తం బంక్స్ ఉన్నాయి చూడండి.
ఓకే.
స్టోరేజ్ బల్క్ బంక్స్ ఉన్నాయి మనకి Left సైడ్లో.
Okay. Okay.
సో దాని తర్వాతనే మనం ఎగ్జాక్ట్లీ హైవే ఫేసింగ్లోనే మన వెంచరు.
అండ్ అదే విధంగా ఏదైతే మన బాటసింగారం దగ్గర ఫ్రూట్ మార్కెట్ ఉందో అది కూడా మధ్యలోనే ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ అక్కడ చూసుకొని దాన్ని దాటిన తర్వాత మళ్ళీ తర్వాత ఇందు ముందుకు వెళ్తే మనకు చౌటుప్పల్లో కూడా ఫార్మా సెర్జ్ ఉంటుంది.
ఓకే.
సో ఫార్మా సెర్జ్కి దాదాపు మనము దూరంలోనే ఉన్నాము. ఎందుకంటే ఫార్మా అనగానే కొంతమంది ఇబ్బంది పడుతుంటారేమో కానీ కొంచెం దూరంలోనే, ఫార్మా సెర్జ్ నియర్ బై ఉంటుంది.
అవునండి. అంటే ఈ వెంచర్ అన్నది ఇటువైపు చూసుకుంటే చౌటుప్పల్కి, ఇటువైపు చూస్తే LB Nagar and outer ring road దగ్గరలో ఉంది కాబట్టి ఎంప్లాయ్మెంట్ జోన్ ఉన్న ఏరియాలో ఉందని చెప్తున్నారు.
ఎగ్జాక్ట్లీ అండి.
Super sir, super.
yeah,
ఎవరైతే ఓపెన్ ప్లాట్ కొనుక్కుంటారో వాళ్ళు ఒక ఇమీడియట్గా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి వీలు ఉంటుందని చెప్తున్నారు.
కంపల్సరీ ఉంటుంది. ఎందుకంటే ఇండస్ట్రియల్ పార్కే మెయిన్ రీజన్. ఎందుకంటే దాదాపు ఒక 10 ఇయర్స్ నుంచి డెవలప్ అవుతుంది కాబట్టి almost ending స్టేజ్కి వచ్చింది.
Okay okay
so అక్కడ కంపెనీస్ ఆల్రెడీ రన్ అవుతున్నాయి, ఇంకా కొన్ని ఓపెనింగ్ అవుతున్నాయి. సో దానివల్ల ఏంటంటే ఎంప్లాయ్మెంట్ నియర్ బై ఉండడానికి ట్రై చేస్తారు కదా.
okay okay.
So ఇది బెస్ట్ ఆప్షన్ మనకు ఇప్పుడున్న ప్రైజ్లలో బెస్ట్ ప్రైస్ ఉంది మనకి.
Super sir, super. And అదే విధంగా మన వెంచర్ ఉడకంగా డైరెక్ట్ రోడ్ ఫేసింగ్ ఉంది కాబట్టి చాలా అద్భుతం ఇది.
హైవే ఫేసింగ్ ఎగ్జాక్ట్లీ.
Okay sir.
ఇప్పుడు మీరు పక్కన చూసుకుంటే చూడండి, పెట్రోల్ బంక్స్ కానీ పక్కనకి వెళ్తే మనకి అవైలబిలిటీ దొరకంది ఉండదు.
Okay
ఒక Medicine దగ్గర నుంచి నిత్యావసర సరుకులు కూడా ఏదైనా కూడా అందుబాటులో ఉంటాయి మనకి.
okay. అందుబాటులో ఉంటాయి. చాలా thank you sir, మన వ్యూవర్స్కి వివరంగా చెప్పడం జరిగింది. అండ్ లాస్ట్కి వచ్చేసి ప్రైస్ గురించి కూడా తెలుసుకుందామండి. మీకు ఫస్ట్ అడగడం జరిగింది.
తప్పకుండా.
సో మధ్యలో ఇవన్నీ కవర్ చేసిన తర్వాత ప్రైస్ అనేది మరొకసారి అడుగుదాం అనుకున్నాను.
<laughs>
సో మన చూస్తున్నటువంటి వ్యూవర్స్ గురించి మన ప్రైస్ గురించి చెప్పండి, వెంచర్లో ఉన్న price.
So general price వచ్చేసి మనకు 21,000 నడుస్తుంది.
Okay
So HMDA project with RERA and bank loan కూడా మనకి దాదాపు 80% వరకు వస్తుంది. డిపెండ్స్ ఆన్ కస్టమర్ ప్రొఫైల్ బట్టి. so minimum అయితే 60%.
okay sir. Okay okay sir.
So ప్రతి ఒక్క దానికి రేరా అయితే 100% ఉంటుంది. మన దానికి కూడా ఇప్పుడు HMDA కూడా ఉంది.
Okay ఓకే
సో నెక్స్ట్ ఇప్పుడు దసరా ఆఫర్ కింద మనం ఏమి ఇస్తున్నామంటే ఇన్స్టెంట్గా వచ్చి మనకు విజిటింగ్ చేసిన రోజే మనకు బుక్ చేసిన వాళ్ళకి సో 1000 రూపీస్ డిస్కౌంట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం సార్.
okay sir. Okay okay. ఇది వచ్చేసి 1000 రూపీస్ డిస్కౌంట్ అన్నది ఏ రేట్ పైన చేస్తున్నారు?
21,000 రేట్ పైన
ఓకే సార్. 21,000 అంటే 20,000కే ఇస్తున్నారు ఎవరైతే ఫస్ట్ విజిట్లో బుక్ చేస్తారో.
20,000కే ఇస్తున్నాం ఇప్పుడు, అంతే.
ఓకే, చూస్తున్నారు కదండి, వీడియో అంతా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి లొకేషన్ డీటెయిల్స్ అన్ని క్లియర్గా తెలుసుకొని సార్ దగ్గర మాట్లాడి ఈ లొకేషన్ విజిట్ చేసి విజయవాడ హైవేలో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నారో అది కూడా మిడిల్ పార్ట్ ఆఫ్ the ఏరియాలో ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటే ఒక్కసారి వెంచర్ విజిట్ చేయండి. చాలా అద్భుతమైనటువంటి వెంచర్ అండి. డెవలప్మెంట్స్ బాగున్నాయి, కనెక్టివిటీ బాగుంటుంది. అండ్ ఇక్కడ ఉన్నటువంటి ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా కోట్ చేస్తున్నారు. Thank you అండి. Thank you sir.
Thank you sir, thank you.